హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Naveen agri vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మన వరుసని అయితే కోస్తున్నాం అనమాట. ఆల్రెడీ నైట్ అయితే కోసినాం ఒక లోడ్ వరకు, ఇక మిగతా ఇప్పుడు కోయాలని చెప్పి ఇక నైట్ అయితే చాలా ఇబ్బంది అయింది ఈ పొలాలు గాడాల్లో ఉండడం వల్ల. ఇక నైట్ అక్కడైతే దేవాడింది, ఒకసారి మీకు చూపిస్తారండి గాడ. ఇక్కడ ఈ గాఢంలో దిగబడ్డది నైట్ అయితే చాలా ఘోరంగా అయింది. ఇంకో బండి పెట్టి అయితే గుంజుకున్నాం వెనకలికి వెళ్ళి. ఈ గార్డెన్ చూడు ఎంత లోతుందో. ఇప్పుడైతే ఇక మన ఫీల్డ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మిషన్ అయితే అక్కడ ఉంది, అది రిపేర్ అయితే చేస్తారు. ఇక అక్కడికైతే వెళ్దాం మనం. ఇక అక్కడ ట్రాక్టర్ తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అయితే మిషన్ దగ్గరికి వచ్చినాం. ఇదైతే కొంచెం చైన్ అయితే పోయింది, ఒకసారి చూద్దాం. అగో ఆ చైన్ అయితే పోయింది, మళ్ళీ దాన్ని కొత్తది అయితే వేస్తారు అనమాట. ఏది పాత చైన్ ఏదన్నా అది ఇటు ఒకసారి భయ్యా, అది ఇటు అయితే రీల్ చైన్ అనమాట. అదైతే తెగిపోయింది, తెగిపోయింది అని చెప్పి మళ్ళీ కొత్త అయితే వేస్తుర్రు. ఇక కొత్త అయితే వేసిర్రు. ఇక ఫీల్డ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఆయిల్ వేసినావు కూర్చున్నావు పోయి ఆడ ఏడేసినావు నువ్వు. దీన్ని అయితే ఒకసారి రన్ చేసి చూస్తుర్రు, కొత్త అయితే ఎక్కిచ్చేసిర్రు. ఇది ఇగో ఈయనే మెకానిక్ డ్రైవరు, ఇగో ఈయన ఒకడు. ఇక అయితే మొత్తం ఆయిల్ వేసుకొని చెప్పి స్టార్ట్ చేయాలి. ఇగో ఈయనే రవి భయ్య, వీళ్ళది ఇక్కడనో మనకు కూడా తెలియదు. జపాన్ జపాన్ నుంచి వచ్చిరంట మనోళ్ళు. అది బేరింగ్ పోయేది ఉందట, అదైతే మేము చూపిస్తారా అని. ఈ బేరింగ్ అయితే పోయేటట్టు ఉందట, అది ఆల్రెడీ తిప్పి స్టెపిన్లో పెట్టని చెప్పి చెప్తున్నారు రవి అన్న. ఓకే రైట్, స్టార్ట్ కరా భయ్యా. ఆల్రెడీ నైట్ కోసినాం అని చెప్పే కదా, ఒక కింద ఒక మడి కోసినాం, ఇటు ఒక రెండు మళ్ళు మూడు కోసినాం, ఇంకో ఎకరన్నర దాకా ఉంది. అదైతే ఇప్పుడు కోయాలి. అయితే మిషన్ ఎక్కుదాం ఇప్పుడు. భయ్యా విజయ్ బాయ్ హాయ్ బోలో హాయ్. అయితే పెడతాడు, ఇట్లా ఉంటుంది కంపెనీ అయితే. కొంచెం అడ్డం పడ్డాయి కాబట్టి కొంచెం స్లో వెళ్తుంది ఇప్పుడైతే. మనం అయితే తీరా ఫుల్ దుమ్ము అయితే వస్తుంది, ఘోరంగా వస్తుంది దుమ్ము అయితే. నడిపిస్తుండు, దుమ్ము ఘోరంగా వస్తుంది. మనం ఆడ ఉండలేము ఇప్పుడు. ఇక తెచ్చుకొని కొంచెం ఇటుకి సైడ్ పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత ఇక్కడ పెట్టుకున్నాక ఒక రెండు డబ్బాలు పోసుకున్న తర్వాత బయట పెట్టుకోవాలి, బయట ఆ బాటలు పెట్టుకోవాలి. ఇళ్ళ నుంచి నాలుగు డబ్బాలు ఫుల్ లోడ్ అయిందనుకో బండి వెళ్ళదు. అందుకని ఒక రెండు డబ్బాల వరకు పోసుకొని బయట పెట్టుకొని మళ్ళీ మిగతా మొత్తం ఫుల్ చేసుకుందాం. ఇక ఇక ట్రాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి అదైతే ట్రాక్టర్ తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుందాం. ఈ ట్రాక్టర్ అయితే తీసుకెళ్ళి అక్కడ దాని దగ్గర పెట్టుకుందాం. గీడ ఈ మడి వరకు కూడా ఎండింది అనమాట. ఇక దీంట్లో అయితే ఒక రెండు డబ్బాల వరకు వెళ్తుంది. ఇక మనం అయితే దీన్ని తీసుకెళ్దాం. దా ఇక మిషన్లా గడ్డి అంటే తట్టింది అంటే తీద్దాం. రైట్, ఇట్లా మన మిషన్ వాళ్ళకు కూడా హెల్ప్ చేయాలి మనం. వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తే కొంచెం వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొంచెం మంచిగా మనకు అనుకూలంగా ఉర్రు అని చెప్పి మంచిగా వస్తారు. అయితే చూడు మొత్తం అడ్డం పడ్డది పొలం, వర్షాల వల్ల ఘోరంగా అయింది. ఇక కొట్లు ఎట్లా వెళ్తే ఏందనేది కూడా ఇంకా మనకు క్లారిటీ లేదు. ఘోరంగా అయింది మొత్తం పొలం అంతా. ఎట్లా అడ్డం పడ్డది చూడు, మొత్తం నేలకు కప్పుకొని అడ్డం పడ్డది. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే ఒక లోడ్ అయితే నిండింది అనమాట. ఒక ఒక బాక్స్ అయితే నిండింది. ఇక మన దాంట్లో అయితే పోస్తుండు.
లేవు కానీ నిలబడలేదు కదా, అందుకనే కొంచెం లేట్ అవుతుంది. ట్రాక్ బండి అంటే సమ్మ సమ్మ తిరగాలి. ఇట్లా ఉన్నాయి వడ్లు. ఈ సీడ్ వచ్చేసి ఈసారి కొత్తది వాడినాం అనమాట. ఇది ఎన్ని ఎన్ని డబ్బాలు వెళ్తే ఏందనేది చూడాలి ఒకసారి. ఎకరానికి ఎన్ని క్వింటాలు అయితే ఏందో మనం కాంట పెట్టిన తర్వాత చూద్దాం. అయితే అయిపోయింది. ఇక పైకి అయితే ఎక్కిస్తుండు. ఈ ట్రాక్ తోటి అయితే ఘోరంగా ఉంటుంది. అది సడన్గా దిగుతుంది, సడన్గా పడుతుంది, మస్తు ఇబ్బంది అయ్యిద్ది. హార్వెస్టర్ల మోటార్ సీల్ అంటే డేంజర్ ఉంది. ఇది ఏ రెండు మాటలు పని చేయాలని చెప్పిన కదా, చూడు ఎట్లా వేస్తావు వారి అమ్మ, దిగితే భయం అవుతుంది అయితే. ఇక మనమైతే ఇది నైట్ కొంచెం కోసినాం, ఇప్పుడైతే కొంచెం ఎకరన్నర దాకా కోస్తున్నాం. నైట్ ఎకరన్నర కోసినాం. నుంచి కిందికి మూడు ఎకరాల వరకు అటు కింది బండి అవతలికి. ఇదైతే దొడ్డు రకం విత్తనాలు అనమాట. ఈ కింది మూడు ఎకరాల వరకు మనం ఈ పై ఈ పైది కూడా మనదే అనమాట. ఈ సన్నది ఏమో సన్న వడ్లు. ఇది కూడా ఇప్పుడు కోపియాలా ఎట్లా అని చూస్తున్నాం. కోపిస్తేనే మంచిగా ఉంటట్టుంది. ఇది నేను ఫోర్ వీల్ టూ వీల్ బండి తాగుద్ది అనుకున్నా, కానీ సాగనట్టుంది, పదునుంది బాగా. ఇవేమో సన్న రకం వడ్లు అనమాట. అందుకనే ఇక ఈ నుంచి ఇటు నా పైకి మన ఇంటి వరకు ఉంటుంది. ఈ నుంచి ఒక నాలుగు నాలుగు ఎకరాల వరకు ఇంటి దాకా మనదే. ఇక దీన్ని కూడా కొయ్యాలా ఇట్లా అని చూద్దాం. ఇక ఇంకోటి కూడా నిండింది, ఆడ అయిపోయింది, అది కూడా నిండింది. మళ్ళీ అది కూడా తీసుకొస్తుండు ట్రాక్టర్లో పోయి. మనం ఇళ్ళకి బండ్లు రావన్నమాట, దిగబడుతున్నాయి ఘోరంగా వర్షాల వల్ల. ఇక ఆరట్లేదు. ఇక వర్షాలు పడిపోయినాయి కదా, వారం రోజుల నుంచి వర్షాలు లేకున్నా ఆరట్లేదు, వర్షం ఉంది కాబట్టి. ఇక అది ఇడికి వచ్చి అయితే పోస్తాడు. ఏమైంది? ఆయిల్ ఆయిల్ కారుతుంది. ఇది ఇది ఆయిల్ సీల్ పోయింది. ఇంకా బండికి రిపేర్ పాత అయింది కాబట్టి రిపేర్ వస్తుంది. మా పప్ప పక్కన లేవాడ్డాడు.
కూడా కంప్లీట్ అవుతుంది, పోసేస్తారు. అయితే పైకి వెళ్తుంది గోయినికి. మనం అయితే బండి అయితే బయట పెట్టుకున్నాం. మళ్ళీ అక్కడ దేవాడుతుంది ఎక్కువ పోసుకున్నాం అనుకో. రెండు అయితే పోసుకున్నాం, బయట అయితే పెట్టేసుకున్నాం. ఇక చిన్న పోవాలి, డేంజర్ ఉంటాయి గుంతలు ఈడ. ఓ రవి బాయ్ క్యా హువా? బయటికి పారా పారా బండి వెళ్ళాలి. ఏయ్! హలో ఏయ్ అమ్మా వరదారా. రైట్, ఫైనల్లీ వచ్చేసాం. ఇది పరిస్థితి ఇట్లా ఉంటది. అమ్మ బయటికి ఎక్కుతుందా? మనం అయితే ఇక మనం అయితే ఇదైతే ఆపేసుకున్నాం. ఇక నైట్ కూడా రెండు రెండే తెచ్చి పెట్టుకున్నాం. నైట్ ఒకటి ఎక్కువ అయింది, మూడు పోసేసరికి కొంచెం దిగబడ్డది. అందుకని చెప్పి ఇప్పుడు ముందు జాగ్రత్తతోటి రెండే పోసుకొని వచ్చేసినాం అనమాట. ఇక మనం అయితే అక్కడికి వెళ్దాం. ఇక మళ్ళీ ఒక్కోటి తెచ్చి లోడ్ చేసుకోవాలి. ఇక ఒక లోడ్ మందం అయితే నాకు తెలిసి కొంచెం ఉంది పొలం కదా, ఎకరన్నర వరకు. ఇక అయితే ఫిల్ చేసుకొని మనం వెళ్ళిపోదాం. ఇక మళ్ళీ ఈవినింగ్ అయితే అది కోస్తాం. ఇక అదైతే బండి మూడోది అయితే మూడో బాక్స్ నిండింది. ఇక తీసుకైతే వస్తుండ అక్కడ నుంచి. ఇగో ఈ బా పొలాలల్లో ఇట్లా వాటర్ ఉండి ఈ పదును ఉండేసరికి ట్రాక్టర్ వెళ్ళదన్నమాట. అందుకని ఇక మిషనే తెప్పిస్తున్నాం ఈడి దాకా. మళ్ళీ ట్రాక్టర్లలో దిగబెట్టి గుంజుకోవడం చాలా ఇబ్బంది.
మూడోది కూడా పోసేస్తుండు. ఇవి పోసుకొని ఇంకొకటి అయిద్ది నాకు తెలిసి, ఇంకో డబ్బా అయిద్ది. ఇక మళ్ళీ పోయి పోసుకొని వస్తాడు. ఇక మన మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక పైది సన్నది అనేది తర్వాత కోస్తాడంట. ఇక వరకు అయితే అయిపోయింది, మిషన్ అయితే వెళ్తుంది. ఇక ఒక్కటి పోపించుకొని క్లోజ్ చేస్తే అయిపోద్ది. సో ఫైనల్ అయితే అయిపోయింది. ఇక రవి భయ్య మనతో వస్తుండు, మనోడు బీరేస్తాడంట. ఇక మనమైతే వెళ్ళి అన్లోడ్ అయితే చేసుకుందాం. ఇక బాయ్ బాయ్, చలో బాయ్ బోలో, bye bye.
Bye bye మార్ మార్.